Hello, good evening. Welcome to ARS News Channel. Today top headlines. Tirumala CM Chandrababu Naidu సంచలన నిర్ణయం, ఆ అనుమతులు రద్దు. ఏపీలో రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంటు, ఆ ప్రాంతాల్లో శంకుస్థాపనకు డేట్ ఫిక్స్. పోసాని మురళీకృష్ణకు మరోసారి బెయిల్ మంజూరు, ఈసారైనా విడుదలవుతారా లేదా? బ్యాంక్ స్ట్రైక్స్, బ్యాంక్స్ నిరవధిక సమ్మె, వరుసగా 4 రోజులు బ్యాంకింగ్ సేవలకు అంతరాయం. tdp అధిష్టానంపై యనమల రామకృష్ణుడు డుమ్మా. జాతీయ గీతాన్ని అగౌరవపరిచిన బీహార్ సీఎం ఏం చేస్తూ దొరికిపోయారు? మార్చి 21 భారతీయ స్టాక్ మార్కెట్లు వరుసగా ఐదో రోజు లాభాల్లోకి.
tirumala సీఎం చంద్రబాబు సంచలన నిర్ణయం, ఆ అనుమతులు రద్దు. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం tirumalaలో పర్యటించారు. మనవడు నారా దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా కుటుంబంతో కలిసి శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం టీటీడీ అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా tirumala కొండలకు సమీపంలో చేపడుతున్న ముంతాజ్ హోటల్ అనుమతులు రద్దు చేస్తున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. ముంతాజ్ హోటల్కు గతంలో ఇచ్చిన అనుమతులు రద్దు చేస్తున్నట్లు చంద్రబాబు తెలిపారు. అలాగే టీటీడీలో అందరూ హిందూ ఉద్యోగులు ఉండేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. Andhra Pradesh ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. tirumala ఏడుకొండలకు సమీపంలో తలపెట్టిన ముంతాజ్ హోటల్ ప్రాజెక్టు అనుమతులు రద్దు చేసింది. ఈ విషయాన్ని Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. మనవడు నారా దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా సీఎం చంద్రబాబు కుటుంబ సభ్యులతో కలిసి tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం వెంగమాంబ అన్నదాన కేంద్రంలో దేవాంశ్ పేరుతో అన్నదానం నిర్వహించారు. అనంతరం tirumala tirupathi దేవస్థానం అధికారులతో సమీక్ష జరిపారు చంద్రబాబు. ఈ సందర్భంగా పలు కీలక వివరాలు వెల్లడించారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు నెలవైన ఏడు కొండల్లో ఎలాంటి అపవిత్ర కార్యక్రమాలు జరగకూడదని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. tirumalaలో పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నామన్నారు. ఈ క్రమంలోనే ఏడుకొండలకు సమీపంలో వాణిజ్య కార్యకలాపాల అంశం గురించి మాట్లాడిన చంద్రబాబు, ఏడుకొండలకు ఆనుకుని ముంతాజ్ హోటల్ నిర్మాణానికి ప్రభుత్వం ఇచ్చిన అనుమతులు రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. 35.32 ఎకరాల విస్తీర్ణంలో ముంతాజ్ హోటల్ నిర్మించాలని తొలుత ప్రణాళికలు రచించారు.
హోటల్ యాజమాన్యం కేవలం శాఖాహారం మాత్రమే అందించాలని నిర్ణయించింది. అయితే ఏడుకొండలకు సమీపంలో ఎలాంటి ప్రైవేట్ కమర్షియల్ నిర్మాణాలకు అనుమతులు ఇవ్వకూడదని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. ఏడుకొండల సమీపంలో ఎలాంటి కమర్షియలైజేషన్కు అనుమతులు ఇవ్వమని తెలిపారు. మరోవైపు పవిత్రమైన ఏడుకొండలకు సమీపంలో ఇలాంటి రిసార్ట్ నిర్మాణం ఏమిటంటూ ఇటీవల వ్యతిరేకత పెరుగుతోంది. tirupathi లో స్వామీజీలు కూడా ఆందోళన చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ముంతాజ్ హోటల్ అనుమతులు రద్దు చేస్తున్నట్లు చంద్రబాబు నాయుడు ప్రకటించడం ప్రాధాన్యం సంతరించుకుంది. మరోవైపు టీటీడీ ఉద్యోగుల విషయంలో చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. tirumala శ్రీవారి ఆలయంలో కేవలం హిందువులను మాత్రమే ఉద్యోగాల్లో నియమిస్తామన్నారు. టీటీడీలో ఇతర మతస్థులు ఎవరైనా ఉద్యోగాలు చేస్తూ ఉంటే వారి మనోభావాలు దెబ్బతినకుండా ఇతర శాఖల్లోకి బదిలీలు చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఇక దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల రాజధానుల్లోనూ శ్రీవారి ఆలయాలను నిర్మిస్తామని చంద్రబాబు తెలిపారు. ఏపీలో రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్ ఆ ప్రాంతంలోనే శంకుస్థాపనకు డేట్ ఫిక్స్. Andhra Pradesh ప్రభుత్వం క్లీన్ గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి అధిక ప్రాధాన్యం ఇస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే రిలయన్స్ సంస్థతో భారీ ఒప్పందం కూడా కుదుర్చుకుంది. రాష్ట్రవ్యాప్తంగా 500 బయోగ్యాస్ ప్లాంట్ల ఏర్పాటు కోసం రిలయన్స్ సంస్థతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఒప్పందంలో భాగంగా ప్రకాశం జిల్లాలో ఇంటిగ్రేటెడ్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నారు. 500 ఎకరాల్లో ఏర్పాటు చేయనున్న ఈ ప్లాంట్ నిర్మాణానికి మంత్రి నారా lokesh ఏప్రిల్ 2న శంకుస్థాపన చేయనున్నట్లు తెలిసింది. ఏపీలో tdp కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రీన్ హైడ్రోజన్ వంటి పునరుత్పాదక ఇంధన వనరులపై ఫోకస్ పెట్టిన సంగతి తెలిసిందే. రాష్ట్రాన్ని గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి హబ్గా మార్చాలని ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఆ క్రమంలోనే పలు సంస్థలతో కీలక ఒప్పందాలు చేసుకుంటోంది. ఇందులో భాగంగానే రిలయన్స్ సంస్థతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. రాష్ట్రంలో 500 కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ల ఏర్పాటు కోసం గతేడాది రిలయన్స్ సంస్థతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఈ క్రమంలోనే ప్రకాశం జిల్లాలో Reliance integrated compressed biogas plant ఏర్పాటు చేస్తోంది. ఈ ప్లాంట్ నిర్మాణానికి త్వరలోనే శంకుస్థాపన జరగనుంది. ప్రకాశం జిల్లాలోని పీసీపల్లి మండలం దివాకరపల్లి సమీపంలో Reliance integrated compressed biogas plant ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్లాంట్ నిర్మాణానికి ఏప్రిల్ 2వ తేదీన ఏపీ IT శాఖ మంత్రి నారా lokesh శంకుస్థాపన చేయనున్నట్లు సమాచారం. ఈ ప్రాజెక్టు పూర్తి అయితే సుమారుగా 10,000 మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి లభిస్తుందని అధికారులు చెప్తున్నారు. ప్రకాశం జిల్లాలో కరవు పరిస్థితుల కారణంగా స్థానికులు ఇతర ప్రాంతాలకు వలసలు పోతున్నారు. ఈ నేపథ్యంలో స్థానికంగానే వీరికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో Reliance integrated compressed biogas plant ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి lokesh చొరవతో రిలయన్స్ సంస్థ ప్రకాశం జిల్లా దివాకరపల్లి సమీపంలో బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటు చేస్తోంది. ఆ తర్వాత నియోజకవర్గ వ్యాప్తంగా ఈ ప్లాంట్లను విస్తరిస్తారు. మరోవైపు ఒక్కో బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటు కోసం రిలయన్స్ సంస్థ 131 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. అలాగే బయోగ్యాస్ ఉత్పత్తి కోసం బంజరు భూముల్లో ప్రత్యేకమైన గడ్డిని పెంచనున్నారు. ఇందుకోసం 2000 ఎకరాల భూమి అవసరం. అయితే అధికారులు ఇప్పటికే సర్వే పూర్తి చేసి 12,103 ఎకరాల ప్రభుత్వ భూములను గుర్తించారు. వీటిలో 6 ప్లాంట్లను ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. తొలి విడతలో భాగంగా 500 ఎకరాల్లో ఏర్పాటు చేయనున్న ప్లాంట్కు మంత్రి నారా lokesh వచ్చే నెల 2వ తేదీన శంకుస్థాపన చేయనున్నట్లు తెలిసింది. పోసానికి మరోసారి బెయిల్. ఈసారైనా విడుదల అవుతారా? సినీ నటుడు పోసానికి మరోసారి బెయిల్ లభించింది. సిఐడి కేసులో గుంటూరు కోర్టు పోసాని కృష్ణ మురళికి బెయిల్ మంజూరు చేసింది. తన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని బెయిల్ ఇవ్వాలంటూ పోసాని బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ఇటీవల ఇరుపక్షాల వాదనలు పూర్తయ్యాయి. కోర్టు తీర్పును వాయిదా వేసింది. శుక్రవారం విచారణ సందర్భంగా పోసానికి బెయిల్ మంజూరు చేస్తూ గుంటూరు కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. సినీ నటుడు పోసాని కృష్ణ మురళి ఊరట లభించింది. పోసాని కృష్ణ మురళికి గుంటూరు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా lokesh మీద అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలపై పోసాని కృష్ణ మురళి అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతం గుంటూరు జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా lokesh మీద సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేశారని, వారి మార్ఫింగ్ ఫోటోలు, వీడియోలు ప్రదర్శించారంటూ tdp నేత బండారు వంశీకృష్ణ 2024 అక్టోబరు 9న సిఐడి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కేసులో పోసాని కృష్ణ మురళిని సిఐడి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కోర్టు ఆదేశాల మేరకు గుంటూరు ప్రాంతీయ కార్యాలయంలో విచారించారు. అయితే తన ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా బెయిల్ ఇవ్వాలంటూ పోసాని కృష్ణ మురళి గుంటూరు సిఐడి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ మీద ఇరుపక్షాల వాదనలు పూర్తికాగా న్యాయస్థానం తీర్పును మార్చి 21కి వాయిదా వేసింది.
ఈరోజు మరోసారి విచారణ చేపట్టిన గుంటూరు కోర్టు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అయితే బెయిల్ మంజూరైనప్పటికీ పోసాని కృష్ణ మురళి విడుదల అవుతారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. అనుచిత వ్యాఖ్యలకు సంబంధించి పోసానిపై Andhra Pradesh వ్యాప్తంగా పలుచోట్ల కేసులు నమోదయ్యాయి. 2-3 కేసులలో బెయిల్ కూడా వచ్చింది. దీంతో పోసాని విడుదల అవుతారనుకునే సమయంలో సిఐడి పీటీ వారెంట్ జారీ చేసి విచారించింది. ఈ క్రమంలోనే ఇటీవల గుంటూరు జైలుకు రిమాండ్కు తరలించారు. ఫిబ్రవరి నెలాఖరులో పోసాని కృష్ణ మురళిని Andhra Pradesh పోలీసులు హైదరాబాద్లో అరెస్టు చేశారు. రాయదుర్గంలోని ఆయన నివాసంలో రాయచోటి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి అన్నమయ్య జిల్లాలోని రైల్వే కోడూరు కోర్టుకు హాజరుపరిచారు. కోర్టు రిమాండ్ విధించడంతో రాజంపేట జైలుకు తరలించారు. అయితే పలుచోట్ల కేసులు నమోదు కావటం, పీటీ వారెంట్లు జారీ కావటంతో పోసాని కృష్ణ మురళి వేర్వేరు కోర్టులకు హాజరవుతూ వచ్చారు. కోర్టులు రిమాండ్ విధించడంతో కర్నూలు, గుంటూరు జైళ్లకు తరలించారు. ప్రస్తుతం గుంటూరు జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. బాంక్ స్ట్రైక్, బ్యాంకు యూనియన్ల సమ్మె. వరుసగా 4 రోజులు బ్యాంకింగ్ సేవలకు అంతరాయం. పూర్తి వివరాలివే. దేశవ్యాప్తంగా బ్యాంకు సేవలకు 4 రోజుల పాటు అంతరాయం ఏర్పడనుంది. వరుసగా 2 రోజుల సెలవుల తర్వాత మార్చి 24, 1925 తేదీల్లో బ్యాంకు సంఘాలు సమ్మెకు పిలుపు ఇవ్వడమే ఇందుకు కారణం. బ్యాంకు సంఘాలు దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చిన నేపథ్యంలో మార్చి 24, 1925 తేదీల్లో బ్యాంకింగ్ కార్యకలాపాలపై ప్రభావం పడనుంది. మార్చి 22న నాలుగో శనివారం, మార్చి 23న ఆదివారం సందర్భంగా బ్యాంకులకు సెలవులు. ఆ తర్వాత వరుసగా 2 రోజుల సమ్మె కారణంగా 4 రోజుల పాటు కస్టమర్ల సేవలను అంతరాయం ఏర్పడే అవకాశముంది. సమ్మె ఎందుకు? ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ IBAతో United Forum of Bank Unions UFBU జరిపిన చర్చలు విఫలమయ్యాయి. దీంతో తమ డిమాండ్లు నెరవేర్చాలని నిరసిస్తూ మార్చి 24, 1925 తేదీల్లో దేశవ్యాప్తంగా సమ్మె చేపట్టనున్నట్లు UFBU పిలుపునిచ్చింది. ఈ సమ్మె ప్రభుత్వ, ప్రైవేట్, ప్రాంతీయ, గ్రామీణ బ్యాంకులలో బ్యాంకింగ్ సేవలపై ప్రభావం చూపే అవకాశముంది.
బ్యాంకు సమ్మె ఎప్పుడు జరుగుతుంది? డిమాండ్లు ఇవే. అన్ని ఉద్యోగ స్థాయిలలో తగినంత నియామకాలు చేపట్టాలని, తాత్కాలిక ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని, వారంలో 5 రోజుల పనిదినాలను అమలు చేయాలని, పెర్ఫార్మెన్స్ రివ్యూ ఉపసంహరించుకోవాలని, బ్యాంకు అధికారులు సిబ్బందికి మెరుగైన భద్రతా చర్యలు, గ్రాట్యుటీ చట్టానికి సవరణలు చేయాలని బ్యాంకు యూనియన్లు డిమాండ్ చేస్తున్నాయి. ఏ ఏ సేవలు ప్రభావితమవుతాయి? క్లియరింగ్ హౌస్, నగదు లావాదేవీ, చెల్లింపులు, అడ్వాన్సులు వంటి బ్యాంకింగ్ సేవలు మార్చి 22 నుంచి 4 రోజుల పాటు ప్రభావితమవుతాయని All India Bank Officers Confederation AIBOC vice president Pankaj Kapoor చెప్పారని ANI తెలిపింది. ATM, online banking లావాదేవీలు మాత్రం యథాతథంగా అందుబాటులో ఉంటాయి. అయితే పెద్ద టైం సెన్సిటివ్ లావాదేవీలు కాస్త ఆలస్యమయ్యే అవకాశముంది. దీంతో కస్టమర్లకు తమ బ్యాంకింగ్ కార్యకలాపాలను సరిగ్గా ప్లాన్ చేసుకోవాలని పంకజ్ సూచించారు. tdp అధిష్టానంపై యనమల రామకృష్ణుడు. అందుకే డుమ్మా కొట్టారా? యనమల రామకృష్ణుడు 4 దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి మూలస్తంభం. కానీ అదే పార్టీలో గత కొంతకాలంగా చర్చనీయాంశం అవుతున్నారు ఈ సీనియర్ పొలిటికల్ లీడర్. 75 ఏళ్ల వయసున్న యనమల తన 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో అనేక పదవులు అనుభవించారు. రాష్ట్ర విభజన తర్వాత 2014లో ఏర్పడిన tdp ప్రభుత్వంలో కూడా కేబినెట్ మంత్రిగా పనిచేశారు. మండలి నుంచి ఆయనకి చంద్రబాబు మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. కానీ గడిచిన ఐదారేళ్లుగా రామకృష్ణుడి వ్యవహార శైలి tdp లో చర్చనీయాంశంగా మారింది. తాజాగా రామకృష్ణుడు శాసనమండలి సభ్యుల వీడ్కోలు కార్యక్రమానికి హాజరు కాకపోవడంతో మళ్లీ ఇప్పుడు ఆయన తీరుపై పార్టీలో అంతర్గత విమర్శలు వినిపిస్తున్నాయి. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హాజరైన కార్యక్రమానికి యనమల ఎలా డుమ్మా కొడతారని కొంతమంది tdp నేతలు రగిలిపోతున్నారట. అయితే tdp అధిష్టానం తీరుపై అసంతృప్తితోనే యనమల గైర్హాజరు అయ్యారని గుసగుసలు వినిపిస్తున్నాయి. జాతీయ గీతాన్ని అగౌరవపరిచిన బీహార్ సీఎం ఏం చేస్తూ దొరికిపోయారంటే? బీహార్ సీఎం నితీష్ కుమార్ జాతీయ గీతాన్ని అగౌరవపరిచారు. జాతీయ గీతం ఆలపిస్తున్న సమయంలో పక్కవారితో మాట్లాడుతూ కనిపించారు. వారు వద్దని చెబుతున్నా వినకుండా నవ్వుతూ సైగలు చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుండగా అంతా షాక్ అవుతున్నారు.
ముఖ్యంగా ఈ వీడియోను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ జాతీయ గీతాన్ని అగౌరవపరిచారు. తాను వెళ్లిన కార్యక్రమంలో అందరూ జాతీయం గీతాన్ని ఆలపిస్తుండగా పక్కవారితో మాట్లాడే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా నవ్వుతూ వారిని చేతులతో కొడుతూ జోకులు చేశారు. అయితే ఆ సమయంలో పక్క వాళ్లు వద్దని చెబుతున్నా వినకుండా నమస్కారం పెడుతూ కెమెరాల వంక చూశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఆ పూర్తి వివరాలు మీకోసం. బీహార్ సీఎం నితీష్ కుమార్ జాతీయ గీతాన్ని అగౌరవపరిచిన వీడియో సోషల్ మీడియా వేదికగా వైరల్ కాగా అంతా షాక్ అవుతున్నారు. కొందరు ఆయనకు మద్దతు తెలుపుతూ కామెంట్లు చేస్తుంటే మరికొందరు మాత్రం తీవ్రంగా విమర్శిస్తున్నారు. ముఖ్యంగా ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ సీఎం నితీష్ కుమార్ తీరుపై మండిపడ్డారు. జాతీయ గీతాన్ని అగౌరవపరచడంపై వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టి మరీ దీని గురించి రచ్చ చేశారు. ఈరోజు మార్చి 21, 2025 భారతీయ స్టాక్ మార్కెట్లు ఐదవ రోజు కూడా లాభాలను నమోదు చేశాయి. బీఎస్ఈ సెన్సెక్స్ సూచి 557 పాయింట్లు 0.73% పెరిగి 76,905 వద్ద ముగిసింది. ఎన్ఎస్ఈ నిఫ్టీ 50 సూచి 160 పాయింట్లు 0.69% పెరిగి 23,350 వద్ద ముగిసింది. ఈరోజు మార్కెట్లో ప్రధాన కారణాలు: విదేశీ పెట్టుబడిదారుల ప్రవాహం. విదేశీ పెట్టుబడిదారుల నుండి వచ్చిన నిధులు మార్కెట్ సెంటిమెంట్ను మెరుగుపరచాయి. అమెరికా ఫెడరల్ రిజర్వ్ సంకేతాలు. ఫెడరల్ రిజర్వ్ 2025 నాటికి వడ్డీ రేట్ల తగ్గింపును సూచించడం భారతీయ మార్కెట్లకు అనుకూలంగా నిలిచింది. అమెరికన్ ట్రెజరీ ఈల్డ్స్ తగ్గుదల. అమెరికన్ ట్రెజరీ ఈల్డ్స్ తగ్గడం గ్లోబల్ ఫండ్స్ను ఆకర్షించి భారత మార్కెట్ను మద్దతు ఇచ్చింది. ఇట్ రంగం పునరుత్థానం. అక్సెంట్యూర్ నివేదిక తర్వాత ప్రారంభంలో తగ్గిన it stocks తరువాత కోలుకొని 0.4% పెరుగుదలను నమోదు చేశాయి. మొత్తం మీద ఈరోజు మార్కెట్లో అన్ని ప్రధాన రంగాలు లాభపడ్డాయి. చిన్న మరియు మధ్యతరగతి కంపెనీలు కూడా బలమైన ప్రదర్శనను కనబర్చాయి. Thank you for watching.